Chinna Shankarampet మండలం జంగారాయి సొసైటీ పరిధిలోని అంబాజీపేట, కొరవిపల్లి, జంగారాయి గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను సొసైటీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలలోనే తాము పండించిన ధాన్యాన్ని విక్రయించుకోవాలని వారు తెలిపారు. ఏ గ్రేడ్ రకానికి 2389, బి గ్రేడ్ రకానికి 2369 రూపాయలు క్వింటాలుకు చెల్లించడం జరుగుతుందని, సన్న రకం ధాన్యానికి క్వింటాలుకు 500 రూపాయలు బోనస్ అందివ్వడం జరుగుతుందని వారు అన్నారు. మా సంఖ్యలో జరిగిన సంఘటనానికి సంబంధించిన బోనస్ డబ్బులు ఇంకా రాలేవని, వాటిని ప్రభుత్వం వెంటనే రైతులకు చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో society chairman Srinivas Reddy, vice chairman Krishnagoud, CEO Balakrishnaiah తో పాటు డైరెక్టర్లు, సొసైటీ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక గ్లాస్ రేట్ అయితే పాలు తాగుతాను.
నీళ్ళు అంటారు.
నీళ్ళు అంటారు, కొబ్బరి పాలు కదా.